ఏదైతే ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు అనుమతిచ్చిందో దానికి సీరియస్గా భారతీయ జనతా పార్టీ చెప్పడం ముందుగా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మద్దతు దర్శనం ఈరోజు ఒక సంతోషకరమైన విషయం సుప్రీంకోర్టులో చాల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈరోజు ప్రధానమంత్రి గారు చొరవతో ఏదైతే ఎలక్షన్ల ముందు చెప్పాడో అది ఈరోజు కోర్టు అనుమతించడం న్యాయం ఎప్పటికైనా లేటైనా కూడా న్యాయం గెలుస్తుంది అనేది మనకు తెలిసింది అందరికీ కూడా దీని గురించి ఎవరైతే పోరాటం చేసినారో ముఖ్యంగా ఎంఆర్పిఎస్ అలాగే మొదటగా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా రోజుల నుంచి కూడా ఈ ప్రయత్నం ప్రధానమంత్రి గారు చెప్పడం సుప్రీంకోర్టులో కూడా రావడం కూడా పెంచ్ పరిణామం అలాగే ఏదైతే మనం డెవలప్మెంట్ వైపు తీసుకుంటే మొన్న సెషన్లో ఉన్నప్పుడు అధికారులందరినీ నేషనల్గా అధికారులందరినీ పిలిచి విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళే హైవేలో అనగాపల్లి నుంచి రాజమండ్రి వరకు సిక్స్ లైన్ లేదు మధ్యలో కూడా అంత పాత రోడ్లు కాబట్టి రోడ్ క్రాసింగ్స్ ఇవన్నీ ఉన్నాయి ప్రయాణం ఆలస్యం అవుతుంది ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నూట అరవై కిలోమీటర్ల స్పీడు ఆవరేజ్ మెయింటైన్ చేయాలంటున్నారో దానికి అనుగుణంగా శాంక్షన్ చేయడం జరిగింది త్వరలోనే ఈ మంత్లోనే టెండర్లు పిలిచి వర్క్ స్టార్ట్ చేసే దానికి అన్ని అనుమతులు కూడా తీసుకోవడం జరిగింది ఇప్పుడు సిక్స్ లైన్ ఏదైతే సిక్స్ లైన్ వస్తుందో ఆ సిక్స్ లైన్లో ఎక్కడ కూడా వన్ సెకండ్ కూడా వెహికల్ స్టాప్ కాకుండా స్లో కాకుండా కూడా ఎందుకంటే ఎక్కడైనా క్రాసింగ్స్ ఉన్నా అండర్ పాసులు ఓవర్ పాసులు వస్తున్నాయి అలాగే ఎక్కడైతే టౌన్స్లలో ఉందో అక్కడ సర్వీస్ రోడ్లు కూడా వస్తున్నాయి మనం ముఖ్యంగా అనకాపల్లికి కూడా టౌన్లో కూడా సర్వీస్ మొత్తం సర్వీస్ రోడ్ ఇవ్వాలని చెప్పేసి అక్కడ అది కూడా శాంక్షన్ కావడం ఇంకొకటి ముఖ్యంగా ఈ అనకాపల్లి పార్లమెంటుకు దీనికి ఒక ప్యారలల్ రోడ్ తుని నుంచి నర్సీపట్నం నర్సీపట్నం నుంచి మాడుగుల చోడవరం చోడవరం కానిస్టర్స్లో కొంత ప్రాంతం అలాగే మాడుగుల కొత్త వలస టచ్గా ఒక ప్యారల హైవే చేస్తే బాగుంటుందని చెప్పేసి గా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది దాన్ని సర్వే చేయించాలని గడ్కరీ గారు ఆదేశించడం జరిగింది అది సర్వే జరిగితే ల్యాండ్ ఎక్వేషన్ చేసి ఉండే రోడ్డు కొత్త వాడుకొని మిగతా కొత్త రోడ్డు తీసుకొని గ్రీన్ గ్రీన్ఫీల్డ్గా వచ్చే విధంగా చేస్తే తుని నుంచి అటు కొత్త వలస వరకు ఒక ప్యారలర్ హైవే అంటే మిగతా చోడవరము మాడుగుల మిగతా ప్రాంతాలు నశీపట్నం ఇవన్నీ కూడా ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చిన దానికి అనుగుణంగా ఉంటుంది అలాగే అక్కడ రైతులకు కూడా బాగుంటుంది ఇప్పుడన్నా ఈ ప్రాంతంలో హైవేలో ఏదైనా పండగలు వచ్చి లేదు ఏదైనా మీటింగ్లు వచ్చి లేదా ఏదైనా రోడ్డు ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక ప్యారలర్ హైవే కూడా ఉంటుందని చెప్పే ఉద్దేశంతో ఇండస్ట్రియల్ కారిడార్లు రావాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని సర్వే చేయడం జరిగింది త్వరగా సర్వే చేపించి అక్కడ కూడా ఈ ఒకవేళ ఈ ఫైనాన్షియల్ కాకుండా నెక్స్ట్ ఫైనాన్స్ ఉన్న దాన్ని శాంక్షన్ ఏ విధంగా చూస్తామని మంత్రి గారు హామీ విడింది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రోడ్లు విస్తరించాలని కూడా కేంద్ర ప్రభుత్వం బాగా ఉంది ఎక్కడెక్కడ రోడ్లు వీక్గా ఉన్నాయి లేదు కొత్త గ్రీన్ ఫీల్డ్ రోడ్లు కావాలన్నా అవన్నీ కూడా కనెక్టివిటీ చేసేందుకోసం చేయడం అలాగే రైల్వే మినిస్టర్ గారిని పార్లమెంట్ సమావేశంలో కలవడం జరిగింది మన అనకాపల్లిలో నాకు చాలా వరకు ఎలమంచులు కానీ అనకాపల్లి కానీ కొన్ని ట్రైన్ స్టాపింగ్స్ గురించి అడగడం జరిగింది అలాగే రైతులు కూడా కొంచెం ఒక వాళ్ళు పండించిన కూరగాయలు కానీ ఇవన్నీ కానీ తీసుకుపోయేదానికి ఈ మామూలు లోకల్ ట్రైన్స్లో కూడా కొంచెం సమయం ఎక్కువ ఇక్కడ ఆపితే ఆ పంటలు వాళ్ళు తీసుకుపోయేదానికి లోడ్ చేసుకోవడానికి సమయం కావాలనిపడం జరిగింది ముఖ్యంగా మాయకరావుపేట ఆ ప్రాంతంలో అయితే ఆకులు తమలపాకు బిజినెస్ ఎక్కువ ఉంది అవన్నీ కూడా బాండ్ అయిపోయేదానికి కొంచెం వన్ టూ మినిట్స్ ఎక్కువైతే లోడింగ్ చేసుకోవడానికి దానికి బాగుంటుందని చెప్పాడు ఇవన్నీ కూడా రైల్వే మినిస్టర్ దృష్టి దృష్టికి తీసుకురా రైల్వే మినిస్టర్ కూడా రైల్వే బోర్డు వాళ్ళని తీర్పించి మీటింగ్ పెట్టడం జరిగింది నెక్స్ట్ వీక్లో ఎక్కడెక్కడ పాసిబిలిటీస్ ఉన్నాయి ఎక్కడెక్కడ పాసిబిలిటీస్ లేవు అవన్నీ కూడా చెప్తా ఉంటుంది అలాగే అనకాపల్లి రైల్వే స్టేషన్ గురించి అయితే నేను పార్లమెంట్లోనే క్వశ్చన్ ద్వారా అడగడం జరిగింది మంత్రి గారు కూడా అక్కడ పార్లమెంట్లో ఆన్సర్ చేయడం అనకాపల్లి రైల్వే స్టేషన్ మోడ్రన్ రైల్వే స్టేషన్గా తీర్చించడానికి అక్కడ పార్లమెంట్లోనే చెప్పడం జరిగింది దాని కాకుండా మళ్ళీ నన్ను పిలిచి ఇంకా కూడా ఇంకా ఏ విధమైన సదుపాయాలు కావాలి ఏ విధమైన అక్కడ మీకు మెరుగైన సదుపాయాలు కావాలన్నా మిగతా స్టేషన్లో కూడా చూసి దీంట్లో ఏదైనా మిస్ అయ్యి కూడా నేను పెట్టిస్తానని చెప్తే నేను ఒక కన్సల్టెంట్ ఇవ్వడం జరిగింది ఒక అధునాతన రైల్వే స్టేషన్ ఇక్కడ చేసేదానికి కూడా చేయడం జరుగుతుంది అలాగే ఏదైతే లాస్ట్ టైం మనం ముఖ్యమంత్రి గారు మాడుగుల చూడవరంలో ఇండస్ట్రియల్ క్లస్టర్ చూడమన్నారో కలెక్టర్ గారు ఆర్టీఓలు మననే వచ్చారు కొత్తగా ఎంఆర్ఓలు కూడా వేయడం జరిగింది ఎక్కడైతే ఐదు వేల ఎకరాలు ఆరు వేల ఎకరాలు ప్రభుత్వ స్థలం కానీ కొంత ప్రైవేట్ స్థలం కానీ తీసుకొని అనుగుణంగా ఉండే ప్లేసులు త్వరలోనే ఈ నెలలో ఫైనలైట్ చేస్తామని చెప్పడం జరిగింది అక్కడకైనా చేస్తే మనకు ఏదైతే విశాఖపట్నం చెన్నై కారిడార్లో దాన్ని కూడా తీసుకొని వచ్చేసి ఆ క్లస్టర్ను డెవలప్ చేసేదానికి కూడా ప్లాన్ చేస్తాను అలాగే ఏదైతే మొన్న ముఖ్యమంత్రి గారు ఇక్కడ వచ్చినప్పుడు అనకాపల్లి వరకు పోలవరం నీళ్లు తీసుకొచ్చేదాని కోసం త్వరగా పనులు అంటే ఎస్టిమేట్స్ అన్ని తయారు చేసి టెండర్ స్టేజ్కి వచ్చింది అది కూడా త్వరగా వచ్చేస్తే దీని తర్వాత ఏ విధంగా ఉత్తరాంధ్ర సుజల స్రావంతి తీసుకునేది మాత్రం ప్రణాళిక రూపొందించి దీంట్లో కేంద్రం నుంచి ఏం ఏ ఏమైనా నీళ్ళు తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుందా లేకుంటే కానీ ఎక్కడి నుంచి అయినా కానీ వరల్డ్ బ్యాంక్ కానీ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ దీన్ని తీసుకొని వచ్చేస్తే ఈ ఉత్తరాంధ్ర సృష్టి శ్రవంతి ఒక ఒకటి సంవత్సరం రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేసే విధంగా కూడా ప్రణాళికలు రూపొందించుకుంటున్నాం అట్లాగే ఇండస్ట్రీస్ నేను చాలామందితో మాట్లాడుతున్నాను ఈ ఇండస్ట్రియల్ జోను ఫైనలైజ్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చేదానికి అందరూ కూడా సుముఖంగా ఉన్నారు ముఖ్యంగా హైడ్రోజన్ను గ్రీన్ అమోనియా తీసుకొచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం ఎందుకంటే అది అనువైన ప్రాంతం ఎక్కువ ఎంప్లాయ్మెంట్ వస్తుంది ఇవే కాకుండా కామర్స్ డిపార్ట్ డిపార్ట్మెంట్ వల్ల కూడా కూర్చోని ఎక్కువ ఎంప్లాయ్మెంట్ దానికోసం ఒక ఫర్నిచర్ క్లస్టర్ కూడా ఇక్కడ చేయాలని చెప్పే ఉద్దేశంలో కేంద్ర ప్రభుత్వం ఉంది ఫర్నిచర్ తయారు చేసినట్టు ఎందుకంటే ఎక్కువ మంది చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు ఆ ఇంపోర్ట్ను అక్కడ ఆపినట్లు అవుతుంది ఇక్కడ మన ప్రజలకు ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా ఒక ఫర్నిచర్ క్లస్టర్ కూడా చేయాలని చెప్పేసి ఎందుకంటే చైనాలో ఒక ప్రాంతం అయితే ఓన్లీ ఫర్నిచరే తయారు చేయదు అలాగా ఇక్కడ ఈ అనకాపల్లి పార్లమెంట్లో కూడా ఉమెన్కి మెన్కి ఎక్కువ యువతకి ఉద్యోగాలు వచ్చే అవకాశం చూసేదాని కోసం ప్రయత్నం చేస్తున్నాం ఈ దాదాపు ఈ రెండు సమావేశాలు మన అనకాపల్లి పార్లమెంటుకైతే ముఖ్యంగా బాగా తోడ్పడ్డాయి అలాగే ఇప్పుడు విశాఖపట్నం రాజకీయాలకు వస్తే విశాఖపట్నం స్థానిక సంస్థల శాసన మండలి సీటు నోటిఫికేషన్ రావడం దాని మీద కూడా ఈ కూటమి తరఫున తెలుగుదేశం పార్టీ నుంచి చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది ఈరోజు రేపట్లో అభ్యర్థులు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తారు ఇక్కడ నిన్న కూడా అందరం ఇక్కడ ఏడు మంది ఎమ్మెల్యేలు పార్లమెంట్ సభ్యులుగా నేను మిగతా ముఖ్య నాయకులు వారా కానీ బుద్ధ జగదీష్ గారు కానీ బీజేపీ అధ్యక్షులు అందరూ కూర్చొని మాట్లాడడం జరిగింది తప్పకుండా ఈ స్థానానికి పోటీ మెంబర్గా ఆల్రెడీ ముందున్నారు మళ్ళీ తిరిగి రమేష్ గారు అనేది వారికి మన అంకాపల్లి పార్లమెంట్ రోడ్లు కూడా ఏదైతే ఉన్న రోడ్లు చుట్టుపక్కల ఇక్కడ నుంచి చోడవరదు కానీ నరసపట్నం కానీ ఈ రోడ్లన్నీ కూడా చాలా అద్వాన పరిస్థితుల్లో ఉన్నాయి ఉన్న వర్షాలు కూడా ఇంకా పూర్తి ఇబ్బంది పడ్డారు దాని మీద ఎంటముడే డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ప్రతి రోడ్డుకు కేటాయించడం జరిగింది ముందైతే ఏదైతే ప్యాచ్ వర్క్లు ఉన్నాయో ఆ ప్యాచ్ వర్క్ చేసి ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది ఇది షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్లో ఈ రోడ్లన్నీ కూడా ఏం చేశారంటే గత ప్రభుత్వంలో న్యూ డెవలప్మెంట్ బ్యాంకు దగ్గర నుంచి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు లోను శాంక్షన్ అయి టెండర్లన్నీ పిలిచారు వారి మొదటి విడతగా నాలుగు వందల కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వడం జరిగింది ఆ డబ్బులు ప్రభుత్వం రోడ్డు పని చేసిన కాంట్రాక్టులు ఇవ్వకుండా దీన్ని డైవర్ట్ చేసిన దానివల్ల నాలుగున్నర సంవత్సరం పనులు జరగకుండా అయిపోయినాయి ఆ డబ్బులు ల్యాబ్స్ అయిపోతే ఆ నాలుగు వందల కోట్ల రూపాయలు కట్టేసి రాష్ట్ర ప్రభుత్వం వాటాగా రెండు వందల నలభై కోట్ల రూపాయలు పాలిచి నాలుగు వందల కోట్లు ఆరు వందల కోట్లు డబ్బులు కాంట్రాక్ట్ ఇప్పింటే ఈ రోడ్లు పరిస్థితి దగ్గర వచ్చింది కాదు బ్రహ్మాండంగా ఇప్పుడు ఒక గంట ప్రయాణం చేసిందని అర్ధ గంటలో మనం కంప్లీట్ చేసుకునే వాళ్ళం కాకపోతే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ఆ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ రెండు వేలు చేయమని చెప్పేసి అడిగారు వారు చాలా సంవత్సరాలు అయిపోయింది ఏమాత్రం పాజిటివిటీస్ చూస్తున్నారు డిపార్ట్మెంటు ఈ ఆర్ సెక్రటరీ కానీ వీళ్ళందరూ కూడా ఒక కోఆర్డినేట్ చేస్తున్నారు అవి ఏదైనా వచ్చేస్తే దాన్ని కంటిన్యూ చేయొచ్చు లేకపోతే అది క్యాంప్ చేసి ఏ విధంగా చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు రోజు గుర్తుని దాని మీద ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు అందరితో మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు ఇవి ఈ వారంలో తేలిపోతుంది న్యూ డెవలప్మెంట్ వారు నాకు తెలిసినంత వరకు నేను కూడా ఢిల్లీలో కోఆర్డినేట్ చేశాను నైంటీ నైన్ పర్సెంట్ వారు ఒప్పుకునే అవకాశం వస్తే వాళ్ళ ఘన పాత బిల్లులు పేమెంట్ చేసేస్తే వాళ్ళ రోడ్లు కంటిన్యూ చేసేదానికి కాంట్రాక్టులన్నీ కూడా రెడీ ఉన్నారు వాళ్ళని కూడా పిలిచి డిపార్ట్మెంట్ మీటింగ్ చేయడం జరిగింది ముందు ఈ కానిస్టెన్స్లు ఏదైతే ఉన్నాయో ఈ రోడ్ల ప్రాబ్లంను తీర్చడానికి చాలా స్పీడ్గా ప్రణాళికలు పెంచడం జరుగుతుంది అంతవరకు ఇబ్బందులు లేకుండా ఈ ప్యాచ్ వర్క్స్ కోసం డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి ఆ డబ్బులు వాడుకునే దానికి కలెక్టర్లు అనుమతి ఇవ్వడం జరుగుతుంది చేస్తున్నారు నేషనల్ హైవేకి అయితే వాళ్ళకి డబ్బులు ఇబ్బంది లేదు నేను మొన్న మాట్లాడడం జరిగింది ఎంటముండే ఇప్పుడు వాళ్ళు ఈ వర్షాలు ఉన్నాయి కాబట్టి అయినా కూడా కొంచెం కొంచెం చేస్తున్నారు వర్షాలు అయిపోతేనే మొత్తం వేస్తారు అది కాకుండా మనకు ఎయిర్పోర్టు దగ్గర నుంచి ఏదైతే నేషనల్ హైవే స్టార్ట్ అవుతుందో మన అనకాపల్లి వరకు కూడా ఎందుకంటే ఆ బైపాస్ వరకు రోడ్డు డైరెక్ట్గా వెళ్తుంది కదా అక్కడ వరకు దాదాపు తొమ్మిది ఫ్లైఓవర్లు ఎక్కడ కూడా స్టాప్ కాకుండా అక్కడి నుంచి డైరెక్ట్గా అనకాపల్లికి రావాలనుకున్న వాళ్ళు ఎక్కడ కూడా స్టాప్ రాకుండా మధ్యలో అబ్స్ట్రక్షన్స్ లేకుండా తొమ్మిది చోట్ల ఫ్లైఓవర్ చేస్తాం దాని కూడా ఈ ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ టెండర్లు తిరగడం జరుగుతుంది ఎంత చేస్తుందంటే అక్కడి నుంచి ఇక్కడికి పన్నెండు వందల కోట్ల రూపాయలు